ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ ఆజాంజాహీ వస్త్ర పరిశ్రమకు చెందిన భూములపై వెంటనే చర్యలు తీసుకోవాలని maoist నేతలు డిమాండ్ చేశారు. వస్త్ర పరిశ్రమను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ దివాలా తీసేలా చేశాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు maoist నేతలు ఒక లేఖను విడుదల చేశారు. పరిశ్రమ మూసివేతతో కార్మికులు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఏడులో కాంగ్రెస్ సర్కార్ నూట పదిహేడు ఎకరాల ఏపీ హౌసింగ్ బోర్డుకు కేటాయించారని, దీంతో కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరిగిందన్నారు. కొంతమంది పరిశ్రమ భూములను కబ్జా చేసి అక్రమార్జనకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అజాంజాహీ మిల్లును తిరిగి ఓపెన్ చేయాలని maoist నేతలు కోరారు. ఎస్, వరంగల్ ఆజాంజాహీ వస్త్ర పరిశ్రమకు చెందిన భూములపై వెంటనే చర్యలు తీసుకోవాలని maoist నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైనే maoist నేతలు ఇప్పటికే ఒక లేఖను విడుదల చేశారు. దీంట్లో అటు కార్మికులు నష్టపోతున్నారంటూ మరి ప్రభుత్వాన్ని వెంటనే ఈ మిల్లును ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి ప్రశాంత్. ఎస్ ప్రశాంత్, వస్త్ర పరిశ్రమ మూసివేతకు కారణాలు తెలుపుతున్నారు, ఒక లేఖను విడుదల చేశారు. దీంట్లో క్లియర్ గా వారి డిమాండ్లు ఏంటో కూడా ప్రభుత్వం ముందుస్తున్నారు. దీనికి సంబంధించి క్లియర్ అప్డేట్స్ ఏంటి ప్రశాంత్?
ఎస్ పవన్, తెలంగాణ రాష్ట్రానికి అత్యంత పట్టుకొమ్మగా ఉన్నటువంటి వరంగల్ కేంద్రంగా స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే వస్త్ర పరిశ్రమను ప్రారంభించారు. అది అజంజాహి మిల్లుగా, ఎందుకంటే ఆ వరంగల్లో అత్యధికంగా పత్తి పండించేటువంటి రైతాంగం ఎక్కువగా ఉండే, ఇక్కడ నుంచి పత్తిని నూలుగా మార్చి దాన్ని వస్త్రంగా మార్చేటువంటి పరిశ్రమను అప్పట్లోనే కేంద్ర ప్రభుత్వాలు స్థాపించాయి. అయితే అవి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలో భాగంగా వస్త్ర పరిశ్రమను నిర్లక్ష్యం చేస్తూ వచ్చినటువంటి ప్రభుత్వాలు రెండు వేల రెండులో మొత్తానికైతే వీఆర్ఎస్ కార్మికులకు ఇచ్చి నాలుగు వందల యాభై ఒక్క మందికి వీఆర్ఎస్ ఇచ్చి రెండు వేల రెండులో మిల్లును మూసేశారు. ఫలితంగా అక్కడ నూట పదిహేడు ఎకరాల ఇరవై గుంటల భూమిని అప్పుడు ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ సొసైటీకి అరవై ఐదు ఎకరాలు, రామ్కీ హ్యాండ్లూమ్ కు సంస్థకు ముప్పై ఎకరాలు అమ్మేసింది. ఇలా మొత్తానికైతే కార్మిక ప్రయోజనాలు పట్టించుకోకుండా భూములను దారాదత్తం చేయడం కారణంగా అటు ఆ ఎవరిని ఆశ్రయించాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో ఆ యొక్క కార్మికులు వాపోయారు. అయితే కార్మికులు అనేక రోజులుగా ఆ యొక్క భూమిపై కావచ్చు, ఆ సంస్థలో పనిచేస్తున్న సమయంలో కార్మిక ఆ భవనం కూడా ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్మిక భవనాన్ని వాళ్ళు సొంతంగా పైసలు పోగేసి కొనుక్కున్న భవనాన్ని సైతం కూడా ఇప్పటి పాలకులు కొంతమంది ఆ భూ అక్రమదారులు కలిసి ఈ యొక్క కుట్ర పన్ని అక్రమంగా ఒక ఇద్దరు వ్యక్తులకు కట్ట కట్టబెట్టారు. దానిపైన ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలంటూ కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహబూబాద్ వరంగల్ సెకండ్ జోన్ మా భారత communist party Maoist division committee ఆ ఈ యొక్క లేఖ విడుదల చేసింది. ఇప్పటికైనా ఆ యొక్క భూ ఆక్రమదారులు అక్కడ నుంచి వెళ్లిపోవాలి, లేకపోతే వాళ్ళ పైన అవసరమైతే ప్రజా ఉద్యమాలకు కూడా వెనకాడబోమని కూడా చెప్తున్నారు. చిక్కుడు ప్రభాకర్, అదేవిధంగా ఓం నమ శివాయ, గొట్టెముక్కల నరేందర్ లాంటి ఆ వ్యక్తులు ఈ యొక్క భూ ఆక్రమణకు పాల్పడుతున్నారంటూ కూడా దీనిపైన దీనికి సుద్దాల నాగరాజు తప్పుడు పత్రాలను సృష్టించి ఓం నమ శివాయ అనే వ్యక్తికి అక్రమంగా అమ్ముకున్నారని, వీరి అండతోనే ఓం నమ శివాయ అనే వ్యాపారి కార్మిక కార్యాలయాన్ని కూల్చాడని చెప్పేసి ఆరోపిస్తూ ఈ లేఖ విడుదల చేశారు. అయితే ఇప్పటికైనా ఈ యొక్క కార్మికుల కార్మిక భవనాన్ని ఆ సంబంధించినటువంటి భూమి నుంచి వాళ్ళు ఏదైతే అక్రమంగా పత్రాలు సృష్టించి ఆ భవనాన్ని కూల్చిన చోటు నుంచి అక్కడి నుంచి తక్షణమే వెళ్లిపోవాలని ఒక maoist లేఖ సారాంశం ఉంది పవన్. ఇప్పటికైనా కార్మికుల భూమిని వాళ్ళకి అప్పగించి అదేవిధంగా అదే స్థలంలో కొత్త ఆ కాంప్లెక్స్ ను నిర్మించి వాళ్ళకు తిరిగి అప్పగించాలి. లేదంటే కనుక ప్రజా పోరాటాలకు మేము సిద్ధము, అవసరమైతే ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఈ తప్పుడు పత్రాలు సృష్టించిన వ్యక్తి నుంచి మొదలుకుంటే కొన్నవారి వరకు అందరినీ కూడా ప్రజా కోర్టులో శిక్షిస్తామంటూ కూడా ఈ లేఖ సారాంశంగా మనకు తెలుస్తుంది పవన్.
అదే పరిశ్రమకు సంబంధించిన భూములను కబ్జా చేయడంతో పాటు పరిశ్రమ మూసివేయడంతో ఎంతమంది కార్మికులు ఉపాధి కోల్పోయారు ప్రశాంత్, దీనికి సంబంధించి?
ఎస్, ఈ పరిశ్రమను నమ్ముకొని నాలుగు వందల యాభై ఒక్క మంది కార్మికులు వాళ్ళ కుటుంబాలు ఆ ఇక్కడ జీవనం కొనసాగించేది పవన్. అయితే అప్పుడు దీన్ని ఆధారితంగానే వరంగల్ ఎయిర్పోర్ట్ కూడా నడిచేది. అయితే ఈ యొక్క ఆ పరిశ్రమ మూసివేసిన అనంతరము ఎయిర్పోర్ట్ కూడా ఆ ఆదరణ కోల్పోయింది. అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్ పునర్నిర్మాణం జరుగుతున్న తరుణంలో ఇటు కార్మికులలో కూడా కొత్త ఆశలు చిగురించి మళ్ళీ టెక్స్టైల్ పార్క్ రూపంలో ఆ కార్మికులకు మంచి రోజులు వస్తున్నాయనే తరుణంలో ఉన్నది ఆ ఊడ్చేసే పనిలో ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులు ఆ ప్రోత్సాహంతో ఈ యొక్క అజంజాహి మిల్లు కార్మిక భవనాన్ని కబ్జా చేసి ఈ యొక్క తతంగం చేస్తున్నారని కూడా ఆ కార్మికుల కుటుంబాలంతా కూడా వాపోతున్నారు పవన్. ఇప్పటికైనా ప్రభుత్వము ఆ జిల్లా అధికార యంత్రాంగము చర్యలు తీసుకొని ఆ యొక్క కార్మిక భవనానికి సంబంధించిన స్థలాన్ని వెంటనే కార్మికులకు అప్పగించి అదేవిధంగా అప్పటి కార్మికుల కుటుంబాలకు మరోసారి జీవనభృతిగా కల్పించాలని.
అయితే ఇప్పటివరకు మీరు చెప్పిన డీటెయిల్స్ తో పాటు ఈ పరిశ్రమ రీఓపెన్ చేయడం కోసం ప్రభుత్వానికి మీరు ఏమైనా డెడ్ లైన్ విధించారా? దీనికి సంబంధించి లేఖలు ఏమైనా పేర్కొన్నారా ప్రశాంత్?
ఎస్ పవన్, అంటే ఆ అప్పటి కార్మికులు అంతా కూడా వృద్ధులు అయిపోయారు. అయితే ఆ కార్మికులకు సంబంధించినటువంటి అప్పటి లావాదేవీలలో వాళ్ళకు దక్కాల్సిన వాటాలు దక్కకపోవడం కారణంగా ఆ కార్మిక కుటుంబాలకు కనీసం ఈ కార్మిక భవన స్థలమైన మిగులుతుందని ఆశించారు. వారు మాత్రము ఆ ఈ దక్కకుండా ఈ అక్రమ మార్గంలో ఆ భూ కబ్జాలు చేసి ఆ ఉన్న కార్మిక భవనాన్ని సైతము గద్దల్లాగా ఎత్తుకపోతుండడంతో అయితే అప్పుడు కష్టపడి కష్టించినటువంటి బతికున్న కార్మికులంతా కూడా ఆవేదన చెందుతున్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నారు. వారు బయటకు వచ్చి ప్రజా పోరాటాలు చేసే పరిస్థితి లేదు కాబట్టి వారికి మద్దతుగా ప్రజా ప్రజా సంఘాలు కావచ్చు, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మద్దతుగా నిలుస్తున్నప్పటికీ కూడా ఇటు అధికార యంత్రాంగము, జిల్లా కలెక్టర్ కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేయడమే కాకుండా ఇటీవల జీడబ్ల్యూఎంసీ కౌన్సిల్ మీటింగ్ కు కూడా ఆ కార్మికుల కుటుంబాలందరూ వచ్చి కూడా కౌన్సిలింగ్ మీటింగ్ సందర్భంగా కూడా వారి ఒక డిమాండ్ ను వినిపించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వారి మొరనైతే పట్టించుకోకపోవడంతో ఈ యొక్క మావోయిస్టుల లేఖను ఈ రోజు విడుదల చేసినట్టు మనకు అర్థమవుతుంది పవన్.